నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అయిపోయింది. ఇవాళ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచుకున్న కాలేజీలు, గురుకులాలను కేసీఆర్ గారు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీలు మాత్రమే సరిపోవట్లేదు, 404 జూనియర్ కాలేజీలు సరిపోవట్లేదు, ఇంకా రోజు రోజుకు గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా మనం అవకాశాలు కల్పించాలి, ఉచితంగా విద్యను అందించాలి అన్ని రకాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆలోచన చేసి ఆ రోజు గురుకుల పాఠశాలను కూడా మొత్తం అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇవాళ ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, మైనార్టీ విద్యార్థులు కూడా ఎవరు కూడా గురుకులాల నుంచి పక్క పోకుండా వాళ్ళందరికీ గురుకుల సొసైటీ లోపలనే ఉచితంగా ఇంటర్ విద్యను అందించే ఏర్పాట్లను కేసీఆర్ గారు అమలు చేస్తే, ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆ ఇంటర్మీడియట్ విద్యను మొత్తం క్లోజ్ చేసే కుట్ర ఇవాళ ఈ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే 12 జూనియర్ కాలేజీలు మొత్తం ఎస్సీ గురుకులాలను క్లోజ్ చేసిండు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఎవరి కోసం క్లోజ్ చేసినామని చెప్పి, ఎవరి కోసం గురుకులాలను ఎత్తివేస్తున్నాం అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నారాయణ శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలను పెంచడానికే ఇవాళ గురుకులాన్ని ఇవాళ బంద్ చేస్తున్నాం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పేదవాళ్ళు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఇవాళ కార్పొరేట్ కాలేజీలో చదవన్నా కేసీఆర్ గారు పేదవాళ్ళు ఎవరు నష్టపోవద్దు, ఆస్తులు అమ్ముకోవద్దు అని చెప్పి వాళ్ళ కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు అయినా పెట్టైనా సరే ఒక్కొక్క విద్యార్థికి 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రకాల వసతులు కల్పించి ఇంటర్మీడియట్ విద్యను అందించడానికి ఉన్న గురుకులాలను అప్గ్రేడ్ చేసి వారికి అవకాశం కల్పిస్తే, కేజీబీలను కూడా అప్గ్రేడ్ చేసి వాళ్ళకి అవకాశం కల్పిస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నీ ఇవాళ మూసివేసే దిశగా వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆలోచన ఇస్తున్నారు. ఇవాళ ఇలాంటి అబద్ధాల నువ్వు ఇవాళ విద్యార్థుల ముందు మాట్లాడదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ సమీకృత రెసిడెన్షియల్ కడుతున్నా అని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ప్రగల్భాలు వలికిరు. ఇంతవరకు ఒక పెళ్ళి వేయలే, ఒక శంకుస్థాపన వేసారు, ఇడిచిపెట్టిరు. నీ ఇచ్చిన నీ ప్రణాళిక ప్రకారం ఎన్ని సంవత్సరాలు కట్టాలి? 30 ఏళ్ళైనా మీ ప్రణాళిక అమలు కాదు. అప్పటి వరకు ఉన్న గురుకులాలను మూసివేయాలని కుట్రనా? అవసరమా? ఇదేనా మీ పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయం అంటే ఇదేనా అని ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు 660 గురుకులాలకు ఎవరైతే యాజమాన్యాలు బిల్డింగులు కట్టించి ఇచ్చిరో వారికి రెంట్ ఇవ్వట్లేదు. ఆ రెంటును అడిగితే ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల, అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మాకు ఎన్ఓసీలు ఇవ్వండి, మేము మీ గురుకులాలకు మేము ఇవ్వం, మేము వేరే స్కూల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి ఇవాళ దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో వచ్చింది. కనీసం పేద విద్యార్థులు చదువుకునే గురుకులాలకు కనీసం రెంట్లు కట్టే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదు. మీ కాంట్రాక్టుల జేబులు నింపడానికి కమిషన్లు తీసుకొని కాంట్రాక్టుల బిల్లులు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులుంటే తప్ప ఇవాళ గురుకులాల కోసం, పేద విద్యార్థుల కోసం వాళ్ళు కట్టిన బిల్డింగ్ ఇచ్చిన యాజమాన్యానికి మాత్రం డబ్బులు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదేనా ఇవాళ విద్యార్థుల సంక్షేమం అంటే? ముఖ్యమంత్రి గారి తీరు ఇదేనా?
ఒక దిక్కు డబ్బులు లేవని చెప్పి ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేస్తాడు రేవంత్ రెడ్డి గారు, కానీ ఇలా కాంట్రాక్ట్లో మాత్రం డబ్బులు ఇస్తూ ఉన్నావు. అందాల భామ, అందాల ప్రపంచ సుందరి పోటీల కోసం హైదరాబాద్లో నిర్వహిస్తే వాటికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వ నిధులు మీకు వస్తాయి. కానీ ఇలాంటి యాజమాన్యాలకు డబ్బులు ఇచ్చడానికి, గురుకుల పాఠశాల యాజమాన్యాలకు, బిల్డింగ్ యాజమాన్యాలకు డబ్బులు ఇచ్చడానికి, వాళ్ళకి రెంట్లు ఇచ్చడానికి మాత్రం మీ దగ్గర డబ్బులు లేవా? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మీ వైఖరిని మార్చుకోండి. ఇంతసేపు గత ప్రభుత్వాల మీద దుమ్మెత్తిపోయడం, ఇంతసేపు వాళ్ళ మీద నెట్టివేయడం, ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ ప్రపంచ దేశాల ముందు తెలంగాణ పరువు మొత్తం తీసినావు నువ్వు. మీకు ప్రోగ్రాం నిర్వహించే ప్రపంచ సుందరి పోటీలు మీకు నిర్వహించే ఆలోచన ఒక ఆర్గనైజింగ్ కెపాసిటీ మీకు లేకపోతే నిర్వహించకపోయినటివి. ఇవాళ నిర్వహించక ప్రైవేటు సంస్థల ముందు ప్రపంచ అందగతాలను తీసుకొచ్చి ఇవాళ ఒక ప్రైవేటు ప్రభుత్వ నిధులతోని ప్రభుత్వం నుంచి డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ Honar housing real estate company వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ చేపిస్తావా? ఇదేనా నువ్వు చేసే పని? గాంధీ భవన్లో పనిచేసే కార్యకర్తలు ప్రపంచ సుందరి వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటారు మొత్తం ఆ ఫోటోలలో. ఎవరైనా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి. ప్రోటోకాల్ ప్రకారం ఒక ఆఫీసర్లను పెట్టి ఒక మర్యాదగా మన తెలంగాణ పరువు నిలిపే విధంగా ఒక డిగ్నిటీగా నిర్వహించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అవి నిర్వహించేది. ఇవాళ గురుకులాల పాఠశాలలు సక్రమంగా నిర్వహించరు. ఇవాళ ఉద్యోగాలు భర్తీ చేయరు. ఇవాళ ఉద్యోగాలు భర్తీ చేసిన వచ్చిన 6 నెలల లోపలని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్థిక శాఖ అనుమతి తీసుకొని ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారో చెప్పగలుగుతామని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో హైకోర్టు ఆనాటి గ్రూప్ 1 పరీక్షను రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేయాలని చెప్పి చెప్తే ఎన్నికల ముందు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నిర్వహించాలని చెప్పి ఆనాడు అధికారులు అఫిడవిట్ ఇవ్వడం వల్ల ఎన్నికల తర్వాత నిర్వహించమని చెప్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న గ్రూప్ 1 మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చారు. ఆ రీనోటిఫికేషన్లో మొత్తం గందరగోళం, మొత్తం నీ దగ్గర ఉన్న వ్యక్తుల కోసం ఇలా పోస్టులు అమ్ముకోనని చెప్పి చాలామంది వాళ్ళు ఆరోపణలు వేస్తే దాని మీద ఏం మాట్లాడట్లేదు. ఇప్పుడు ఆ కోర్టు హైకోర్టు ఇవాళ రిజల్ట్ ఇవ్వకుండా ఆపింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆపలే, హైకోర్టు ఆపితే ఇవాళ హైకోర్టు ఇవాళ నువ్వు తప్పు పడుతున్నావు నీ మాటలతో. ఇవాళ గురుకులాల విద్యార్థుల ముందు గిన్ని అబద్ధాలు మాట్లాడతావా? హైకోర్టుకు బీఆర్ఎస్ పార్టీ చెప్పినట్టు ఉంటుందా? నిర్వహణ లోపంతో మీరు తప్పులు వేసారు కాబట్టి హైకోర్టు మీ మీద మొట్టికాయలు వేసి ఇవాళ దాని మీద స్టే ఇచ్చిన విషయాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ గుర్తుంచుకోవాలి. మొత్తం తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పి ఇవాళ అశోక్ నగర్ చౌరస్తా లోపల ఒక్కొక్క విద్యార్థి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని గ్రూప్ అని ప్రిపేర్ అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక పోస్టులు అమ్ముకున్నారని చెప్పి ఇవాళ అశోక్ నగర్లో విద్యార్థులందరూ ఇవాళ గ్రూప్ అని రాసిన అభ్యర్థులందరూ ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ అశోక్ నగర్కి వచ్చి మాట్లాడే దమ్ము నీకున్నా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
పరిపాలనలో మొత్తం లోపభూయిష్టమైన ఇవాళ పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది. ఇవాళ బీసీల పట్ల, ఎస్సీల పట్ల, మైనార్టీ విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం కక్షపూరితంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇవాళ ఇంటర్ కాలేజీలను ఇవాళ మూసేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పేద వర్గాల పట్ల మీ కక్షపూరిత ధోరణి వదిలిపెట్టి ఆ ఇంటర్మీడియట్ విద్యను జూనియర్ కాలేజ్, గురుకులాలను జూనియర్ కాలేజీను అట్నే కొనసాగించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సోషల్ వెల్ఫేర్ ఇవాళ గురుకులాల లోపల ఆ విద్యార్థులతోనే 9వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులతోనే వాళ్ళతోనే వంటలు చేపిస్తారట, వాళ్ళతోనే సామాన్లు దించిపిస్తారట, వాళ్ళతోనే ఇవాళ వంటలు అందించే కార్యక్రమాన్ని కూడా చేయడానికి, ఊడ్చే కార్యక్రమాన్ని కూడా విద్యార్థులతో ఇవాళ చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసే విధంగా ఇవాళ సోషల్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ఇవాళ ఒక సర్క్యులర్ ఇచ్చారు. విద్యార్థులతోని ఇవాళ ఊడిగం చేసే పని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ చేయదలుచుకున్నదా? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి పనులు బంద్ చేసి రాష్ట్రంలో పేద వర్గాల విద్య పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితోని పనిచేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా మా కార్యాచరణ కొనసాగిస్తాం. భవిష్యత్తులో ఏ ఒక్క కాలేజీ మూసివేసినా ఊరుకునే ప్రశ్నే లేదు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ముఖ్యమంత్రి, ప్రభుత్వం ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా సమీక్ష నిర్వహించి ఈ గురుకులాల జూనియర్ కాలేజీలకు అఫిలియేషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. గురుకులాలను డిగ్రీ కాలేజీ కూడా నడిచే విధంగా అడ్మిషన్స్ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గురుకులాల్లో సీటు కోసం క్యూలు కట్టే పరిస్థితి ఉండే. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాల్లో జాయిన్ కావాలంటేనే ఇవాళ భయపడే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు పాము కుట్టిన ఇవాళ దిక్కు లేదు, తేలు కుట్టిన దిక్కు లేదు. అందుకనే గురుకులాల్లో కూడా ఇవాళ అడ్మిషన్లు పడిపోతూ ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రభుత్వం అడ్మిషన్స్ పడిపోయే విధంగా విద్యార్థులు జాయిన్ కాకుండా ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థలకు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు, వేరే రాష్ట్రాలకి, నార్త్ ఇండియాకి వచ్చే కాలేజీలకు లబ్ధి చేకూర్చడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆలోచన చేసినట్టుగా ఇవాళ కనిపిస్తాను. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ వ్యతిరేక విధానాన్ని, విద్యార్థి వ్యతిరేక విధానాన్ని విడనాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడినాక దాదాపు 16 నెలలుగా విద్యా వ్యవస్థలో పూర్తిగా ఒక విద్యాశాఖ మంత్రి లేక విద్యా వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి.
ఈరోజు గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు దాదాపు 1200 పైగా గురుకులాలు తీసుకొస్తే ఆ గురుకులాలను మూసివేయాలనేది ఒక దొంగ ధోరణితోని, ఎందుకంటే పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువుల కోసం ఆనాడే కేసీఆర్ గారి లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు తీసుకొచ్చి ప్రతి విద్యార్థికి 1 లక్షకు పైగా ఖర్చు పెట్టి ఆ విద్యార్థులను తీర్చిదిద్దాలని చెప్పి గురుకులాలు తీసుకొస్తే, ఈరోజు ఈయన యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఈరోజు 20 స్కూళ్లకు గతంలో వీళ్ళు మాట్లాడినప్పుడు, గత సంవత్సరం కింద ఈ స్కూళ్ళ గురించి మాట్లాడినప్పుడు ఒక స్కూల్కి అయ్యే ఖర్చు ఇదే బట్టి విక్రమార్క గారు మాట్లాడినటువంటి మాటలు 80 కోట్ల నుంచి 100 కోట్లకు అయిపోయినారు. ఇదే ముఖ్యమంత్రిగా ఈయన 100 కోట్ల నుంచి 120 కోట్లని మాట్లాడినారు. అప్పుడు మాట్లాడినటువంటి మాటలు సంవత్సరం కింద దాదాపు 1600 కోట్లతోని 20 స్కూళ్లను యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు నిర్మిస్తామని చెప్పారు. ఈరోజు ఇలా జీవో రిలీజ్ చేస్తే ఈరోజు దాన్ని 4000 కోట్లకు చేశారు. అంటే దాదాపు 2400 కోట్లు పెంచారు. అంటే వీళ్ళు ఇప్పటి వరకు కూడా కనీసం ఒక రాయి కూడా ఏర్చలేదు, రాయి కూడా పెట్టలేదు, ఎక్కడ కూడా పని కూడా స్టార్ట్ కాక ముందుకే దాదాపు 2400 కోట్లు పెంచినటువంటి పరిస్థితి ఇలా మనం చూస్తున్నాం. ఇంకా ఎన్ని పైసలు పెంచుకొని, అంటే వీళ్ళు కేవలం కమిషన్ల కోసమే వీళ్ళు ఈ స్కూళ్ళు కడుతున్నారు తప్ప పేద విద్యార్థులకు విద్యను అందించాలంటే గతంలో కేసీఆర్ గారు తెచ్చినటువంటి ఎన్ని గురుకులాలు, ఆ గురుకులాలను మూసేసేటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తారు? గతంలో ఉన్నటువంటి విద్యను ఏ విధంగా అందించలేకపోతున్నారు? అక్కడ ఉన్నటువంటి అనేక మంది ఉద్యోగులను, కాంట్రాక్టర్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులను పీకేయడం వీళ్ళు. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఇలా విద్యా వ్యవస్థ అంతా కూడా పూర్తి స్థాయిలో చిన్న భిన్నం అయిపోతుంది. ఎందుకంటే ఒక విద్యాశాఖ మంత్రి లేక, ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఉన్నత స్థాయి సమీక్షలు లేక ఇలా విద్యా వ్యవస్థ అంతా కూడా భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి కేసీఆర్ గారి గురించి మాట్లాడుతూ కేసీఆర్ గారి గురించి గత 10 సంవత్సరాలు పాలన అందించినటువంటి నాయకుని గురించి మాట్లాడుతూ ఇలా ఒక ఉన్నతమైన సమావేశంలో అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడుతున్నట్టు పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి గారు. నీకు దమ్ముంటే చెప్పండి, ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలను మీరు తీసుకున్నారు కదా, మీ పార్టీలకు తీసుకున్నారు కదా, దమ్ముంటే ప్రజాపాలన, ఇలా గతంలో కేసీఆర్ గారి పాలన దూర పాలన అని చెప్పి మాట్లాడుతున్నావు, ఇలా దమ్ముంటే నువ్వు ప్రజాపాలన అంటున్నావు కదా, ఈ 10 మంది ఎమ్మెల్యేల రాజీనామా చేయించి ప్రజా వద్ద తేర్చుకున్నావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు చేసేది ఇచ్చిపెట్టేవి. ఎందుకంటే ఇలా ప్రజాపాలన అని చెప్పేసి ఇలా విద్యా వ్యవస్థ కావచ్చు, ఏ రంగం కూడా ఇలా విద్యా వ్యవస్థ కావచ్చు, రైతాంగం కావచ్చు, మహిళలు కావచ్చు, ఏ రంగంలో కూడా తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరు. కేవలం నీ యొక్క కమిషన్ల కోసం ఈరోజు నువ్వు ఇలా ఈ స్కూళ్ళను తీసుకురావడం కూడా కేవలం నీ కమిషన్ల ఒక ఎజెండా, నీ కమిషన్ల కోసం ఆనాడన్న మాటనే ఇప్పటి వరకు ఈ సంవత్సరం లోపలనే 2400 కోట్లు అంటే 1600 కోట్ల నుంచి 2400 కోట్లు పెంచారు. అంటే మీ కమిషన్ల కోసం ఈ యంగ్ ఇండియా స్కూల్స్ తీసుకురావడం తప్ప మీరు ప్రజలకు, ఎందుకంటే గతంలో తెచ్చినటువంటి అనేక గురుకులాలు వాటిని అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేయకుండా వాటికి ఉన్నటువంటి మీరు ఏది ఏంది ఆ రెంట్లు కట్టకుండా వాటికి తాళాలు వేస్తుంటే పరిస్థితి ఇలా ఎక్కువ చాలా మంది పిల్లలు డ్రాప్ అవుట్ అవుతారు. వాటిని తీర్చిదిద్దాన్ని మొదలుగా వాటికి కనీసం మీరు అద్దెలు కట్టేయకుండా ఇలా మళ్ళీ కొత్త పేరుతోని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని తీసుకొచ్చారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ద్వారా మీ ఇంటికి డబ్బులు చేకూర్చడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఈ పేద ప్రజల కోసం మీరు పనిచేస్తున్నారు. మీకు ఇలా కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు, అంటే కేసీఆర్ చుట్టూ రాజకీయాలు చేస్తున్నారు. కేసీఆర్ గారు ఫామ్ హౌస్ పరిమితమైండు, ఫామ్ హౌస్ పరిమితమైన మాట్లాడుతున్నారు. మీరు ప్రజల్లో ఉన్నారు కదా, ప్రజల్లో ఉన్నప్పుడు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు కేసీఆర్ గారి పేరు పదే పదే ఎందుకు మీరు తీసుకోవాలి? కేసీఆర్ గారి పేరు లేకుంటే మీరు ప్రజాపాలన నడిపేలేరా? కేసీఆర్ గారు 10 ఏళ్ళు పాలన ఏ విధంగా అందించారో ప్రజలంతా చూసారు. గతంలో 2014 ఎన్ని సీట్లు ఇచ్చారు, 2018లో కేసీఆర్ గారు పాలన చూసే కదా 88 సీట్లు పెంచారు. కాబట్టి మీకు గతము ఏ విధంగా ఇలా మళ్ళీ అక్కడ మహానాడు జరుగుతుంది కాబట్టి గతంలో ఏ రోజైతే గుర్తుకొస్తుందో ఈ రోజు మీరు ఓటుకు నోటు దొంగ దొరికినటువంటి రోజు కాబట్టి కేసీఆర్ గారు పేరెత్తకుండా కూడా ఏ ఒక్క మీటింగ్లో మీరు మాట్లాడలేదు. కాబట్టి కేసీఆర్ గారు మాట్లాడాలంటే మీరు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారికి ఉంటే మంచిగా చేయండి. ఆ గురుకులాల విషయంలో కావచ్చు, ఇప్పటి వరకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల విషయంలో కావచ్చు, మొన్నటి వరకు సెంట్రల్ యూనివర్సిటీ భూములు వెంబడి పడ్డారు. నిన్నాక మొన్న ఒక సంస్థ పేరుతో ఉస్మానియా యూనివర్సిటీ భూములు కూడా లీజుకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు. అంటే మీకు ఎంతసేపు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్గా మీరు చేసినటువంటి రియల్ ఎస్టేట్ దందాలను గుర్తు చేసుకోవడానికి ఆనాడేమో సెంట్రల్ యూనివర్సిటీ భూములు వెంబడి పడ్డారు, ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీలో భూములను లీజుకి ఇవ్వాలని చెప్పేసి 30 సంవత్సరాలకు సంవత్సరానికి ఇంత అని చెప్పేసి చిన్న తక్కువ అమౌంట్తో లీజుకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు. అంటే మీకు ఎంతసేపు ఆ భూముల మీద ఉన్న ప్రేమ తప్ప పేద ప్రజల మీద కావచ్చు, ఈ తెలంగాణ ప్రజల మీద కావచ్చు ప్రేమ లేదు. కాబట్టి కేసీఆర్ గారి గురించి కానీ మాట్లాడాలనుకుంటే మీరు ఇచ్చినటువంటి హామీలను 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, వాటిని ప్రజల దృష్టికి తీసుకపోండి. ప్రజలను చేకూరే విధంగా మీరు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.